jackfruit పనస చెట్టు. ఈ పనస చెట్టు వియత్నాం సూపర్ ఎర్లీ రకం. ఇది వియత్నాం సూపర్ ఎర్లీ. మీరు కాయలు చూడొచ్చు ఇది ఎలా ఉన్నాయో. ఈ మొక్క మనకు నాటిన 1 ఇయర్ నుంచి ఈల్డింగ్ వస్తుంది. వియత్నాం సూపర్ ఎర్లీలో మనకు దిగుబడి చాలా ఉంటుంది. ఈ ఫ్రూట్లో కూడా స్వీట్నెస్, మంచి స్వీట్నెస్ ఉంటుంది. దీన్ని కట్ చేసినప్పుడు మనకు లోపల గమ్ము కూడా ఉండదు. మెయిన్ మనకు వియత్నాం సూపర్ ఎర్లీ రకంలో గమ్ ఉండదు. మనకు పనస తినాలన్నా చేయాలన్నా మనకు డ్రాబ్యాక్ ఎక్కడ మనం కట్ చేయాలంటేనే చాలా పెద్ద ప్రాబ్లం అనమాట. అలాంటి డ్రాబ్యాక్ను వీళ్ళు రిమూవ్ చేసి ఈ వియత్నాం సూపర్ ఎర్లీని రెడీ చేయడం జరిగింది. మనకి ఇక్కడ ఈ సాయిల్కు, ఈ క్లైమేట్ కండిషన్స్కు మంచి సూటబుల్ అయింది అనంతపురం సాయిల్. కాబట్టి ఇది ఎక్సలెంట్ వెరైటీ కల్టివేట్ చేసుకోవడానికి. నాటిన తర్వాత 1 ఇయర్ నుంచి మన క్రాపింగ్ స్టార్ట్ అయింది ఇది. బట్ ఏంటంటే చిన్న మొక్క కాబట్టి మనం ఫ్రూటింగ్ కట్ చేస్తాము. చెట్టు ఎప్పుడైతే దీన్ని బ్యాలెన్స్ చేయగలదో అప్పటి నుంచి మనం ఫ్రూటింగ్ తీసుకుంటాం. ఇప్పుడు వియత్నాం సూపర్ ఎర్లీ మనకు కాయలు చాలా గుత్తులు గుత్తులుగా వస్తాయన్నమాట. ఇందులో మనం ఈ చెట్టు ఎంత వెయిట్ మోయగలదో అంత వెయిట్ మాత్రమే పెడతాం అనమాట. మిగతావన్నీ డ్రాప్ చేసేస్తాం, మనం కట్ చేసి పక్కన పడేస్తాం ఈ కాయలన్నీ. అప్పుడే మనకు చెట్టు హెల్తీగా ఉంటుంది, మనకు వచ్చే ఫ్రూట్ క్వాలిటీగా ఉంటుంది.